హాయ్ అండి అందరికీ. సో రోజువారీ పని భాగంగా ఈరోజు మేము మేము చేసే వర్క్ను మీకు చూపిస్తున్నా. ఐజాక్ ఉంది కదా, ఐజాక్ వర్క్ రోజు వస్తాము. సో మా అతను మా డ్రైవర్ అన్నమాట. సో ఒక forty forty to fifty kilometres journey చేసిన తర్వాత ఎంత దూరం వచ్చి మేము వర్క్ చేసుకుంటాము. జర్నీ అదంతా కొంచెం బాధ ఉండొచ్చు, కానీ మనం వర్క్ చేస్తేనే డబ్బులు కాబట్టి ఎంత కష్టమైనా చే వర్క్ చేసుకుంటాం ఇక్కడికి వచ్చి. అన్న వాటర్ నింపుకొని ఇప్పుడు మన కంకర ఫస్ట్ కంకర తర్వాత డస్ట్ వేసుకుంటాడు. తర్వాత ఫస్ట్ సిమెంట్ వేసుకున్నాడు కదా, కంకర వేసుకుంటాడు, తర్వాత డస్ట్ కూడా వేసుకుంటాడు, డస్ట్ అండ్ ఇసుక కూడా వేసుకుంటాడు. సో మీ ఇది మా ఫస్ట్ లాంగ్ వీడియో కాబట్టి మాకు సపోర్ట్ మీరు చేయాలి. మాది Surasampath one four three channel ఉంది, అది మంచి సక్సెస్ఫుల్ ఛానల్ ఉండి సో సడన్గా దానికి అది ఛానల్ పోవడం జరిగింది. కాబట్టి మీరు మాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి జర సబ్స్క్రైబ్ చేయండి చూసిన వాళ్ళు. సో ఇప్పుడు ఇది వర్క్ అతను మొత్తం ఫస్ట్ సిమెంట్ గిట్ల వేసినప్పుడు మొత్తం ముఖం మీదకి వస్తుంది డస్ట్ లాగా మొత్తం. దానికి ఇట్లా మేము కర్చీఫ్ అయినా ఏదైనా టవల్ అయినా కట్టుకొని ఆ తర్వాత సిమెంట్ పోస్తాము. ఆ తర్వాత కంకర డస్ట్ ఇట్లా అది వేసుకుంటుంది కాబట్టి మళ్ళీ రోడ్డుకి రోడ్డు దగ్గర ఛానల్స్ ఉంటాయి కదా, ఛానల్స్ పెట్టుకొని మా వాళ్ళు రెడీగా ఉంటారు. అంటే ఈ బండి అన్నది ఇవన్నీ పోసుకున్న తర్వాత కొంచెంసేపు రౌండ్గా కొంచెంసేపు కుండ తిప్పిన తర్వాత పోయి అన్లోడ్ చేస్తుంది. సో అన్లోడ్ చేసినప్పుడు మా వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఒక త్రీ మెంబర్స్ ఉంటారు. త్రీ మెంబర్స్ ఇద్దరు పోసినంత లెవెల్ చేసుకొని తర్వాత మిషన్ కొట్టుకుంటారు, వైబ్రేటర్ వేసుకుంటారు. వైబ్రేటర్ వేసుకున్న తర్వాత చెక్కతో మంచిగా నీట్గా అనుకుంటూ వస్తారు.
ఇట్లా ఇట్లా అనేటప్పుడు చెక్కతో అనేటప్పుడు ఆ కంకర ఇట్లా పైకి లేచింది కిందికి వస్తుంది కాబట్టి కొంచెం పెయిన్ ఉంటుంది, రోజంతా చేయాలి కాబట్టి. సో మెయిన్ ఏంటిదంటే ఇట్లా సిమెంట్ వేసేట వాళ్ళకి ఈజీ ఉంటుంది. ఆ తర్వాత ఈ బండి నడిపే అతనికి కొంచెం ఇక రోజంతా అదే పని కాబట్టి బోర్ బోరు కొడుతుంది ఎట్లయినా. మళ్ళీ మాల్లో ఉండే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. సో మాకు మా కోసం ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ టు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మంచి మంచి వీడియోస్ ఇంకా పెడతా ఉంటాము. అండ్ అందరికీ సపోర్ట్ చేయండి. బాయ్.